నా పేరు P Jayalakshmi, Telangana Anganwadi teachers and helpers union CITU రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. మన తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అంగన్వాడీ టీచర్స్ని, హెల్పర్స్ని 65 సంవత్సరాలు నిండిన వాళ్ళని అతి తక్కువ డబ్బులు చెల్లించి జూలై 1వ తేదీ నుండి ఇంకా విధుల్లోకి రావద్దు, ఇంటికి పంపించాలనే నిర్ణయాన్ని అత్యంత దుర్మార్గంగా నిర్ణయం చేసింది, సర్క్యులర్ని జారీ చేసింది. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ నిర్ణయాన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలనేసి డిమాండ్ చేస్తున్నాం. వెనక్కి తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటాలను ఉధృతం చేస్తామనేసి కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం. ఎందుకంటే మేము అడుగుతున్నది చాలా న్యాయమైన డిమాండ్. అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు తెలంగాణ రాష్ట్రంలో anganwadi teachers, helpers, anganwadi ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం 24 రోజులు నిరవధిక సమ్మె మేము చేశాం. ఈ సమ్మెలో రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలనేది కూడా ఒక ముఖ్యమైన డిమాండ్. ఈ డిమాండ్ చర్చల సందర్భంగా, అంటే 24 రోజుల సమ్మె సందర్భంగా అక్టోబర్ 4వ తేదీన గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి సమ్మెలో ఉన్న సంఘాలు సిఐటియు ఇతర సంఘాలతోటి చర్చలు జరిగినాయి. చర్చల సందర్భంగా ఆ రోజున్న హరీష్ రావు గారు, అట్లాగే సత్యవతి రాథోడ్ గారు, ఇద్దరు మంత్రులు కూడా మాతో చర్చలు జరిపారు. ఆ రోజు అంగీకరించింది ఏంటంటే టీచర్స్కి 2 లక్షలు, ఆయాకు లక్ష ఇస్తాం, పెన్షన్ ఇస్తాం, అట్లాగే వాలంటరీ రిటైర్మెంట్ అవకాశం కల్పిస్తామనేసి హామీ ఇచ్చారు. హామీ మేరకు ఇతర హామీలు కూడా ఇచ్చారు. మేము సమ్మెను విరమించాం. దాన్ని అమలు చేయాల్సిన ప్రభుత్వం, అంటే గత ప్రభుత్వం హామీ ఇచ్చింది, ఈ ప్రభుత్వం దాన్ని అమలు చేయాలంటే కొత్త జీవోని ఇవ్వాలి. దాన్ని అమలు చేయకుండా, కొత్త జీవో ఇవ్వకుండా మళ్ళీ పాత జీవోనే ముందుకు తీసుకొచ్చి మేము తక్కువ డబ్బులు టీచర్స్కి లక్ష, ఆయాలకు 50,000 ఇస్తామనడం అత్యంత దుర్మార్గం. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత సమ్మె సందర్భంగా ఏం జరిగింది, ఆ ప్రభుత్వం ఏం చెప్పింది అనేసి చెప్పులన్నీ అరిగేటట్టు, కాళ్ళన్నీ అరిగేటట్టు మేము మంత్రి గారికి వినతి పత్రం ఇచ్చాం, అధికారులకు వినతి పత్రం ఇచ్చాం, అనేక సార్లు వినతి పత్రాలు ఇచ్చాం, ధర్నా చేశాం. జూన్ 7వ తేదీన డైరెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తే ఐసిడిఎస్ డైరెక్టర్ గారు చెప్పారు, మీరు అడుగుతున్న వాటిని మేము, మీరు అడిగే వాటిని ప్రభుత్వం ఇచ్చే విధంగా సానుకూలంగా ఫైల్ పెడతామనేసి ఐసిడిఎస్ డైరెక్టర్ గారు చెప్పారు. అట్లాగే జూన్ 17వ తేదీన మన ఐసిడిఎస్ మంత్రి సీతక్క గారు మైబాద్ జిల్లాకి వెళ్ళారు. వెళ్ళిన సందర్భంగా అక్కడ మా అంగన్వాడీ జిల్లా కమిటీ అక్కడ ఈ రిటైర్మెంట్ అంశం మీదనే వినతి పత్రం ఇస్తే నేను ఆల్రెడీ సంతకం చేసిన అనేసి మంత్రి గారు చెప్పారు. దేనికి సంతకం? 2 లక్షలు లక్షకి పెంచుతూ నేను సంతకం చేసిన ఆ జీవో వస్తుందని చెప్తే రాష్ట్రంలో ఉన్న మొత్తం anganwadi teachers, helpers చాలా సంతోషపడ్డారు. కొత్త జీవో వస్తుందనేసి ఎదురు చూసే సమయంలో కొత్త జీవో కాకుండా మళ్ళీ పాత జీవోనే ఈ రోజు తీసుకొచ్చి జూలై 1 నుండి ఇక మీరు అటెండెన్స్ వేయొద్దు, మీరు సెంటర్కి రావద్దు, అసలు ఇక మీరు ఇంట్లోనే ఉండాలనేసి నిర్ణయం చేయడం అనేది చాలా అత్యంత దుర్మార్గమైన చర్య. అందుకని ఈ చర్యను కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే వెనక్కి తీసుకోవాలి. గత ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం 2 లక్షల టీచర్లకి, లక్ష హెల్పర్లకి ఇవ్వాలి. ఈ ప్రభుత్వం కూడా ఎన్నికల మేనిఫెస్టోలో మాకు చాలా హామీలు ఇచ్చింది. 18,000 జీతం అన్నది, సమస్యలు పరిష్కారం చేస్తామన్నది చాలా చెప్పింది. హామీలు అన్ని ఇచ్చినందుకే ఓట్లేసి గెలిపించారు అంగన్వాడీ ఉద్యోగులు. ఈ అంశాన్ని గమనించాలి. గత ప్రభుత్వం ఇచ్చిన అంశాలని కూడా పరిశీలించాలి. కొత్త జీవో ఇవ్వాలి. ఇవ్వకపోతే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ధర్నాలు, పోరాటాలు జరుగుతున్నాయి. ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామనేసి కూడా మేము హెచ్చరిక చేస్తున్నాం.